నమస్తే, Jayaho Success Mantra కార్యక్రమానికి స్వాగతం. మార్కులు సంపాదించడమే జీవితం కాదు. ఎదుటివారు చెప్పేది విని దానిలో మంచి చెడు బేరీజు వేసుకొని వారికి వారే దాన్ని అనువర్తింప చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. చాలామంది ఎదుటివారు చెప్పేది నేను వినాలా అనే సుపీరియారిటీ కాంప్లెక్స్లో ఉంటారు. దాన్ని ఎలా బ్రేక్ చేయాలి, ఒక మంచి లెర్నర్గా ఎలా ఎదగాలి అనే అంశం గురించి motivation speaker and mentor Ganesh Kuppala గారు ఈరోజు మనతో ఉన్నారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు చర్చిద్దామా? నమస్తే సార్.
నమస్తే.
సార్, ఒక మంచి విద్యార్థిగా ఉండాలంటే ఎటువంటి లక్షణాలు ఉండాలి?
బేసిక్గా విద్యార్థి అంటే అర్థం ఏంటంటే విద్యను అర్థించేవాడు అని అర్థం. అంటే రిసీవర్స్ ఎండ్లో ఉండాలి అని. ఒక teacher is a giver. And ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే విద్యార్థి అంటే ఒక స్టూడెంట్ అని మాత్రమే అని ఒక మిత్లో ఉంటారు, ఒక భ్రమలో ఉంటారు. కాదు, ఒక వ్యక్తి, ఒక మనిషి అనేవాడు నిరంతర విద్యార్థి. మనం లైఫ్ అనేది నేర్పించడం ఎప్పుడూ ఆపదు మనకి. సో ఎప్పుడు లెర్నింగ్ అనేది continuous process throughout the life అనమాట. సో విద్యార్థిగా అంటే ఎప్పుడైనా మీరు నేర్చుకునేటప్పుడు మీకు ఉండాల్సినటువంటి మొట్టమొదటి అండ్ ముఖ్యమైన లక్షణం ఏంటంటే మీరు అర్థిస్తున్నారు అని తెలుసుకోవాలి. We are at the receiving end, we are learning it అనే విషయం తెలుసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి దాని మీద రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. మనం ఒక నాలెడ్జ్ని గెయిన్ చేస్తున్నాం కాబట్టి మనం దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి, దాని నుంచి మనం చాలా నేర్చుకోవాలి. దాన్ని మనం ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఎలాంటి రిజల్ట్స్ వస్తాయనే దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక మంచి విద్యార్థికి ఉండాల్సినటువంటి మొట్టమొదటి లక్షణం ఆ విద్యని ఏదైతే మనం నేర్చుకుంటున్నామో దాని మీద రెస్పెక్ట్ ఉండడం. రెండు, మనం అర్థిస్తున్నామనే విషయం తెలుసుకోవడం. అప్పుడు మనం రిసీవ్ ఎండ్లో ఎప్పుడైతే ఉంటామో దాని మీద రెస్పెక్ట్ కానీ దాని మీద కాన్సన్ట్రేషన్ కానీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఫండమెంటల్గా విద్యార్థికి ఉండాల్సినటువంటి రెండు లక్షణాలు అనేది ఇది నా ఉద్దేశంలో.
సార్, ఓన్లీ నేర్చుకోవడం అనేది విద్యార్థులకే వర్తిస్తుందా, అందరికీ వర్తిస్తుందా?
అందరికీ వర్తిస్తుంది. నేను మీకు చెప్పినట్టుగా ఇది ఒక భ్రమ. ఎందుకు అంటే చాలామంది అనుకుంటారు స్టూడెంట్ లైఫ్ అయిపోయింది, కాలేజెస్ అయిపోయాయి, నేను బీటెక్ లేకపోతే ఎంటెక్ కంప్లీట్ చేసేస్తాం మనం, we are done with our education or it is wrong అండి. ఎందుకంటే లైఫ్ టర్మ్ మొత్తం మీరు ఏదో ఒకటి చదువుతూనే ఉంటారు, ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటారు. జీవితం మీకు పాఠాలు నేర్పిస్తూనే ఉంటుంది. ఒక విద్యార్థి దశ అంటే స్టూడెంట్, టెక్నికల్గా స్టూడెంట్ దశలో ఉన్నప్పుడు మనం class 1 to like post graduation whatever, మీరు కాలేజెస్లో స్కూల్స్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ అకాడమిక్స్ నేర్చుకుంటారు. బట్ లైఫ్ని నేర్చుకోవడం అనేది మీరు అవుట్ ఆఫ్ the college నుంచి వచ్చిన తర్వాత మీరు వర్క్ ప్లేస్లో కావచ్చు, మీ ఇంట్లో కావచ్చు, ఇంట్లో పేరెంట్స్ నుంచి నేర్చుకుంటాం, వర్క్ ప్లేస్లో బాసెస్ నుంచి, లీడర్స్ నుంచి నేర్చుకుంటాం, సొసైటీలో చాలామంది నుంచి నేర్చుకుంటాం. Every element of the society teaches you something. ఇప్పుడు ట్రాఫిక్ సిగ్నల్స్ గురించి మనం బుక్స్లో చదువుకోవచ్చు, but at the same time traffic police also is a teacher to you who teaches you how to behave on the traffic అనేది. సో ఇలా ప్రతి స్థాయిలో అనేది విద్యను అర్థించడం, లైక్ దీన్ని ఒక డిఫరెంట్ ఆస్పెక్ట్గా చూడట్లేదు మనం. నాలెడ్జ్ గెయిన్ చేయడం అనేది ఒక నిరంతర ప్రక్రియ కాబట్టి ఇది అందరికీ అప్లికబుల్ అవుతుంది.
సార్, కొంతమంది నేర్చుకునే ప్రక్రియలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. అంటే కొంచెం షై ఫీల్ అవ్వడమో, లేదంటే అంటే మనకి సంబంధించింది కాదు కదా, ఇలా కొంచెం ఫేస్ చేస్తూ ఉంటారు కదా, మరి ఆ ఇబ్బందుల్ని ఎలా అధిగమించాలి?
యా, వెరీ గుడ్ క్వశ్చన్, చాలా మంచి ప్రశ్న. ఈ సమస్య నేను చాలా అబ్జర్వ్ చేస్తుంటాను. మనం స్టూడెంట్గా ఉన్నప్పుడు, అంటే ఆ టీనేజర్ 10th class లోపు ఉన్న స్టూడెంట్స్కి ఒక టైప్ ఆఫ్ బిహేవియర్ ఉంటుంది. తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ స్టేజెస్కి వచ్చిన తర్వాత ఇంకొక టైప్ ఆఫ్ బిహేవియర్ ఉంటుంది. ఆఫ్టర్ that ఒకసారి వర్క్ ప్లేస్లోకి వెళ్ళిన తర్వాత ఒక డిఫరెంట్ బిహేవియర్ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఒక 4 to 5 years పిల్లల లోపు ఉన్న వాళ్ళు చాలా ప్రశ్నలు అడుగుతుంటారు. నాన్న ఇదేంటి, నా అమ్మ ఇదేంటి, ఆకాశం బ్లూగా ఎందుకుంది, రోడ్డుకి లెఫ్ట్ సైడ్ ఎందుకు వెళ్ళాలి, ఇలాంటి ప్రతి ప్రశ్న మనల్ని అడుగుతుంటారు వాళ్ళు. ఒక సైంటిఫిక్ స్టడీ, ఒక హార్వర్డ్ యూనివర్సిటీ చేసిన స్టడీ ఏం చెప్పిందంటే, why people stop asking as they grow. మనం వయసు పెరుగుతున్న కొద్దీ మీరు అబ్జర్వ్ చేస్తే క్వశ్చన్స్ తగ్గుతూ ఉంటాయి. ఒకటి మీకు నాలెడ్జ్ పెరగడం వల్ల అవ్వచ్చు, అది రీజన్ అయితే తప్పులేదు. కానీ షై వల్ల, అంటే నేను పెద్దవాడిని కదా ఇప్పుడు ఈ ప్రశ్న అడిగితే ఎలా చూస్తారో అని ఒక చిన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది చాలా మందిలో. అది కరెక్ట్ కాదండి. ప్రశ్నించడం అనేది చాలా fundamental element of learning. The more you ask, the more you learn. Very simple. ఈ మెథడాలజీ డైరెక్ట్లీ ప్రొపోర్షనేట్ అనమాట. మీరు ఎక్కువ అడిగితే ఎక్కువ నేర్చుకుంటాం. అందుకే మీరు పిల్లల్లో చూడండి, వాళ్ళ బ్రెయిన్ యాక్టివిటీ కానీ, లెర్నింగ్ క్యాపబిలిటీస్ కానీ, లెర్నింగ్ స్కిల్స్ కానీ చాలా ఫాస్ట్గా ఉంటాయి.
స్కిల్స్
The way they learn until like ఒక 9 years 10 years వచ్చే వరకు నేర్చుకున్న పిల్లలు, మీరు కూడా అబ్జర్వ్ చేస్తే, మీరు కూడా మన లైఫ్లో ఎక్కువ ఎప్పుడు నేర్చుకున్నామని మనం ఒకసారి వెళ్ళి తవ్వుకొని చూస్తే చాలా చిన్నప్పుడు నేర్చుకునే ఎక్కువ ఉంటాయి.
అంటే చిన్నప్పుడే అన్నీ.
మనం పెద్దగా అవుతున్న కొద్దీ ఇవి అడగొచ్చో అడగకూడదు, మీరు చెప్పినట్టు ఇన్హిబిషన్స్, అవరోధాలు అంటుంటాం కదా. ఇప్పుడు నేను 10 మందిలో కూర్చున్నాను, ఈ క్వశ్చన్ అడగొచ్చా, అడిగితే వాళ్ళు ఏమనుకుంటారో అని ఒక చిన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది అనమాట. అది దయచేసి తీసేయండి, otherwise you will not will stop learning. Keep asking questions. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఎక్కడైనా కీప్ ఆస్కింగ్ క్వశ్చన్స్. న్యూటన్ అనే వ్యక్తి యాపిల్ కింద పడినప్పుడు క్వశ్చన్ రేస్ చేయకపోతే గ్రావిటీ గురించి డిస్కషన్ లేదు, రైట్?
అవును. అవును.
గెలీలియో క్వశ్చన్ రేస్ చేయకపోతే భూమి గుండ్రంగా ఉన్నది అన్న ఆన్సరే లేదు, రైట్? మీరు ఇప్పుడు ఎనీ ఐడెంటిఫికేషన్, ఎనీ డిస్కవరీ, ప్రపంచంలో జరిగిన ప్రతి అభివృద్ధి ఒక క్వశ్చన్ వల్లే రేజ్ అయింది. మీరు చిన్న చిన్నవి చూడండి, అంటే ఒక డిష్ వాషర్, ఒక ఇంట్లో గృహిణి నేనే ఎందుకు రోజు క్లీన్ చేయాలి అనే ఒక క్వశ్చన్ నుంచి పుట్టిందే dish washer, right? Washing machine. Any growth in the society is out of a question. So I strongly recommend everybody, ప్రతి ఒక్కరు, మీరు నేను ప్రశ్నలు అడుగుతూనే ఉండాలి. ప్రశ్న మాత్రమే ప్రపంచానికి సమాధానం చెప్తుంది. ఎప్పుడైతే ప్రశ్న అడగడం ఆపుతామో సమాధానాలు దొరకవు.
ఓకే.
అదే అనమాట.
సార్, అదేవిధంగా సర్టన్ ఏజ్ పెరిగే కొద్దీ, అంటే చిన్నపిల్లలు ఏంటంటే ఉన్నది మొహాన్ని అడిగేస్తారు. కానీ మనకి ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఏంటంటే అదే సర్టన్ ఏజ్లో ఉన్న వాళ్ళని, ఫర్ ఎగ్జాంపుల్ ఆడపిల్లలు అనుకోండి, కొన్ని క్వశ్చన్స్ అమ్మని క్వశ్చన్ అడగొచ్చా లేదా అని ఆలోచిస్తారు, నాన్న దగ్గరికి వెళ్ళి క్వశ్చన్ అడగొచ్చా లేదా అని ఆలోచిస్తుంటారు. మరి దీన్ని ఏ విధంగా అధిగమించాలంటారు?
ఒక ఆడపిల్లలకే కాదు, పెద్దవాళ్ళకి కూడా. ఇప్పుడు ఏంటంటే నేను ఇప్పుడు 60 years 20 years వాడిని నేను ఎలా అడుగుతాను అవును, ఒక ఏంటంటే అది ఈగో అనలేం మనం, కానీ బట్ ఒక కాంప్లెక్స్ ఉంటుంది కదా మనకి, నాకంటే చిన్న వాళ్ళు నేను ఎలా అడగాలి, లేకపోతే నాకంటే పెద్దవాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి, ఇది ఒక సెన్సిటివ్ ఇష్యూనే, ఖచ్చితంగా టఫెస్ట్ ప్రాబ్లమే.
అవును.
బట్ దీనికి simple solution is look at people as individuals, that's it. ఒక వ్యక్తిని వ్యక్తిగా చూడండి, పెద్ద చిన్న లేదా ఇది మనం జెండర్ ప్యారిటీ, ఇప్పుడు స్త్రీ పురుషులు ఈ డిస్కషన్స్లోకి రాకుండా నేనేం చేయాలనుకుంటున్నాను, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా నేను ఒక విషయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను, I'm seeking to learn something. మీకు అర్థమవుతుంది కదా. ఎప్పుడైతే నేను విద్యని అర్థించాలనుకుంటున్నానో, I'm at the receiver end, I'm asking you something, I'm asking for help. ప్రపంచంలో ఎవ్వరు ఒక హెల్ప్ అడిగినప్పుడు డినై చేస్తారేమో కానీ మిమ్మల్ని తప్పు అని మాత్రం అనరు. వెరీ సింపుల్ కదా. మనం నాకు ఒక హెల్ప్ కావాలని ఎప్పుడైతే మనం క్వశ్చన్ అడుగుతామో ఆన్సర్ ఎస్ నో ఉండొచ్చు, కానీ నువ్వు క్వశ్చన్ ఎందుకు అడిగావు అనే సందర్భం చాలా తక్కువ ఉంటుందని నేను అనుకున్నా. సో కాబట్టి ముఖ్యంగా ఆడపిల్లలైనా కానీ ఇలాంటి ఇన్హిబిషన్స్ ఉన్న వాళ్ళందరూ చేయాల్సిన పని ఏంటంటే అందరు వ్యక్తుల్ని సమానంగా చూడడం ఫస్ట్ మనం స్టార్ట్ చేయాలి. It should start from you, change should start from us. Second problem ఏంటంటే ముఖ్యంగా పెద్దవాళ్ళు క్వశ్చన్స్ అడగడం ఎందుకు ఆపుతారు అనేది మేజర్ ఇంపార్టెంట్ థింగ్. ఎందుకు ఆపుతారు అంటే బేసిక్గా ఇంక్విజిటివ్నెస్ అంటాం మనం, అంటే ఏదో తెలుసుకోవాలనే ఉత్సాహం, ఉత్సుకత అనేది చైల్డ్ ఏజ్లో ఎక్కువగా ఉంటుంది సైంటిఫికల్గా కూడా. ఎందుకంటే your brain is like full of thoughts as you grow. మనకి డిస్ట్రాక్షన్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. అంటే ఈవెన్ when you like ఇది ఎందుకు గ్రీన్గా ఉందని మీకు అడగాలనిపించినా ఈలోపే వైఫ్ మార్నింగ్ ఏమందనే విషయం గుర్తు రావడమో, లైక్ ఇంట్లో ఏదో జరిగిందని పిల్లలకి ఏంటి స్కూల్ ఫీజులనే ఏదో ఒక డిస్ట్రాక్షన్ ఉంటుంది ఏజ్ పెరిగిన కొద్దీ. ఆ డిస్ట్రాక్షన్స్ వల్ల లెర్నింగ్ తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి if you want learn more, keep asking questions. మీకు నేను ఇందాక చెప్పినట్టు డెవలప్మెంట్ ఏది క్వశ్చన్ లేకుండా లేదు. సో క్వశ్చన్స్ అడిగినప్పుడు మాత్రమే రిజల్ట్లో ఆన్సర్స్ వస్తాయి. క్వశ్చనే రేస్ చేయనప్పుడు అసలు ఆన్సర్స్ సర్చే చేయం కదా మనం, అది ప్రాబ్లం.
అవును.